Audio Jungle. Audio Jungle.
నమస్కారం. గండి ఆంజనేయ స్వామి సమక్షంలో ఆయన పాద సన్నిధిలో ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం ఏమంటే, వచ్చే ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. ఆ మాసం ఎంతో పవిత్రమైంది హిందువులకి. మరి ముఖ్యంగా ఈ ఆంజనేయుని గండికి విపరీతంగా అనేక జిల్లాల నుంచి ఇక్కడికి ప్రజలు వస్తారు. వాళ్లకు మంచి జరగాలని, ఈ దేవుని కృప కటాక్షం ఉండాలని ఆకాంక్షిస్తూ ఆ సన్నిధి, ఆ దేవుని పాదపద్మం నుంచి మేము కొన్ని విషయాలు మాట్లాడాలని నిర్ణయించుకొని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఒక సంవత్సరం దాటింది. ఈ సంవత్సరం నుంచి ఎక్కడా కూడా పని ఆపమని కానీ, లేకపోతే ఏదైనా ఇబ్బంది పెట్టడం కానీ, అధికారులను కానీ, పూజారులను కానీ, ఈ పని వాళ్ళను కానీ ఎక్కడా మేము వచ్చి మాట్లాడింది లేదు, ఆపింది లేదు. కానీ కొంతమంది నాయకులు ఇక్కడికి వచ్చి ఏదో ఇది ఉద్దేశపూర్వకంగా పని ఆలస్యం చేస్తున్నారు, వాళ్ళ పేరు శిలాఫలకంలో ఉండదేమో అనే ఉద్దేశంతో చేస్తున్నారని కొంతమంది అవాకులు చవాకులు, తప్పుడు మాటలు, తప్పుడు ఆరోపణలు చేశారు. నేను ఈరోజు సూటిగా చెప్తున్నా, ఈ దేవుడు అంటే నమ్మకం లేని నాయకులను పిలుచుకొచ్చి ఈ ఆచార వ్యవహారాల గురించి ఎవరికి తెలియని వాళ్ళను ఇక్కడికి రాజకీయ నాయకులు పిలుచుకొచ్చి వాళ్ళ నోటికి వచ్చినట్టు మాట్లాడితే అదేమన్నా సబబుగా ఉంటుందా? ఇంకోటి సూటిగా చెప్తున్నా, వైసీపీ నాయకుడు సిగ్గు ఎగ్గు లేకుండా మా నాయకుడి మంచితనంతో, మా ముఖ్యమంత్రి మంచితనంతో పదవి ఇంకా కొనసాగుతా ఉంది. మా వెంకటస్వామి ఒక్క రోజుకే రాజీనామా చేసినాడు. ప్రభుత్వం పోయిన వెంటనే ఒక్క రోజుకే రాజీనామా చేసినాడు. నైతికంగా మీకు పదవి లేకపోయినా ఏదో పిల్ల చచ్చినా మళ్ళు చావాలన్నట్టు దీన్ని పట్టుకొని ఊరేగుతూ ఈ మీరున్నే ఆ టైంలోనే ఏదో శిలాఫలకంలో మీ పేరు వేసుకోవాలనే దురుద్దేశంతో, అది దేవుని దయ కటాక్షం వలన ఆ పేర్లు రావాలా కానీ మీరు కోరుకుంటే రాదు.
ఎప్పుడు కూడా నేను చెప్తున్నా, మనకెంత ప్రాప్తం ఉంటే అంత మనకు ఇక్కడ లభిస్తుంది. మీ పేరు రావాలని ఆ భగవంతుడు రాసి పెట్టింటే ఖచ్చితంగా వస్తుంది. మీకు ఆ అవకాశం లేదు. ఎందుకంటే గత పాలకుల తప్పులతో ఇరవైలో మొదలుపెట్టి ఇరవై నాలుగు వరకు మీ ప్రభుత్వం ఉంది కదా, ఎవరన్నా ఆపినారా? ఎవరన్నా ఏమన్నా ఒక మాట అన్నారా? మీరు చేసింటే మీరు చేయలే. చేయకపోగా చేసే పనులు ఆపుకుంటూ ఇక్కడికి వచ్చి నానా మాటలు మాట్లాడతారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బీటెక్ రవి ఆధ్వర్యంలో మంత్రి గారిని కలిసి ఇప్పుడు దాదాపుగా ఫ్లోరింగు, రాజగోపురం, తర్వాత దీనిపైన కాంక్రీటు ఇవన్నీ కూడా వేసినారు. ఇవన్నీ కావడానికి కొంత సమయం పడుతుంది. ఎందుకంటే అస్తవ్యస్తమైన పరిపాలనలోంచి స్వస్థమైన పరిపాలనలోకి, స్వచ్ఛమైన పరిపాలనలోకి రావడానికే సంవత్సరం పట్టింది మనకి ఇక్కడ. ఇప్పుడు నుంచి పనులు త్వరితగతిన పూర్తవుతాయి. దానికి మీరు తొందరపడి కోయిల ముందే కూసింది అన్నట్టు మీరు ఏమేమో మాట్లాడితే మీకు ముందు మీకు ఇక్కడ కూర్చుండే నైతిక నైతికంగా మీకు ఉందా అనేది ఒకసారి ఆలోచించండి. ఏమి తెలియకుండా బుద్ధి పుట్టినట్టు మాట్లాడితే అది చెల్లదు. దేవుడు కూడా చూస్తూ ఉంటాడు. ఎవరు కూడా ఈ సంవత్సరం నుంచి ఇక్కడ ఇంతమంది అధికారులు ఉన్నారు, పూజారులు ఉన్నారు, మీ పత్రికా విలేకరులు ఉన్నారు. మేము ఈ దేవుని దగ్గరికి వస్తే కూడా ఏదో మాకు ప్రత్యేకంగా దండ వేయడమో లేకుంటే ఇది చేయడమో చేస్తారనే ఉద్దేశంతో మేము దేవుని కూడా వచ్చి దర్శించుకోకుండా ఉన్నాం. ఎవరు లేనప్పుడు వచ్చో ఎవరిని సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకూడదని మేము ఎలాంటి రాజకీయ